చూడండి. చూడండి, ఆన్ అయింది.
నమస్కారం చేయండి. ఓం శ్రీ పతంజలియే నమః.
ఓం శ్రీ పతంజలే నమః.
ఓం శ్రీ గురుభ్యో నమః.
చూడండి, ఆన్ అయింది.
ఓం శ్రీ గణపతియే నమః.
ఓం శ్రీ గణపతయే నమః.
Nature meditation. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేస్తాను.
బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేస్తాను.
రాత్రి త్వరగా నిద్రిస్తాను.
రాత్రి త్వరగా నిద్రిస్తాను.
మితాహారం భుజిస్తాను.
మితాహారం భుజిస్తాను.
ఆత్మ అనే నిరాకార శక్తిని నేను.
ఆత్మ అనే నిరాకార శక్తిని నేను.
నా తల్లిదండ్రులైన
నా తల్లిదండ్రులైన ప్రకృతిలాగా
ప్రకృతిలాగా అందరికీ అన్నీ ఇస్తాను.
అందరికీ అన్నీ ఇస్తాను.
అందరికీ అన్నీ ఇస్తాను.
అందరికీ అన్నీ ఇస్తాను.
ఇది సత్యం.
ఇది సత్యం.
సత్యం.
ఇది సత్యం.
మీ రెండు అరచేతులు ఘర్షణ చేసి నేత్రాలు స్పర్శించి కళ్ళు తెరవండి. శ్రీ ఆంజనేయం ధ్యాన యోగ మండలి రేపల్లె శాఖ నిత్య యోగ సత్సంగానికి ఆహ్వానం. ఈ కార్యక్రమాలు మా ఆంజనేయ ధ్యాన మండలి తరఫున అన్ని గ్రామాల్లో పెడుతున్న కారణం మా సద్గురువు కీర్తిశేషులు విద్వాన్ గర్ర సత్యనారాయణ గుప్తా గారి ప్రార్థనా గాన సంఘం వారి ఆదేశానుసారము యోగ సాధన అంటే శరీరం ఒక్కటే కాదు, అందులో ఉన్నటువంటి మనస్సు, ఆత్మ అనేటువంటివి ఉన్నాయి. కాబట్టి మనస్సుకి ఆత్మ అంటే ప్రాణశక్తికి కూడా కలిపి జ్ఞానం సహాయంతో శిక్షణ ఇవ్వటమే లక్ష్యం. అందువల్లనే ఈ కార్యక్రమాలు ఇంత లక్ష్యంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మనం అంతర్యామి సాధన చేద్దాం. అంతర్యామి సాధనలో ముందుగా పాదాలు ముందుకు చాపండి. అందరూ కూర్చున్న చోట పాదాలు ముందుకు చాపండి. ఇవి మొత్తం 5 అంశాలతో కూడి ఉంటుంది అంతర్యామి సాధన. ముందుగా వక్రాసనం. మీ ఎడమ పాదాన్ని కుడి మోకాలు పక్కన ఉంచండి ఇట్లాగా.
ఎడమ మోకాల్ని మడత. ఓకే ఓకే. ఇప్పుడు కుడి చేత్తో ఎడమ మోకాలు క్యాచ్ చేయండి. కుడి చేత్తో, కుడి అరచేత్తో పట్టుకోవాలి. మీ కుడి అరచేత్తో మీరు కాలు చేంజ్ అయితే నా కాషన్ చేంజ్ అవుద్ది. ఎడమ కాలుని కుడి మోకాలు పక్కన ఉంచండి. ఎడమ కాలుని కుడి మోకాలు పక్కన ఉంచి మీ కుడి చేత్తో ఎడమ మోకాలు క్యాచ్ చేయండి. ఎడమ మోకాల్ని పొట్టకి దగ్గరికి లాక్కోండి.
మీ ఇద్దరు తేడాలో ఉన్నారు.
ప్లేస్ చాలు, ముందుకు రండి.
లాక్కొని
మీ ఇద్దరు చెరో విధంగా ఉన్నారు.
దిమ్మ ఉంది కదా వెనకాల, ముందుకు రండి.
వెనకనున్న చెయ్యి అంటే
ఎడమదే మాట్లాడాలి.
మీ ఎడమ చెయ్యి వీపు వైపు నేల మీద ఉంచి వెనక్కి తిప్పండి నడుముని, తలని బలంగా. గాలి వదిలేసేయండి. శూన్యంలో ఉండాలి. మళ్ళీ నేను కాషన్ చెప్పే వరకు. ఇప్పుడు వేదిక వైపు తిరగండి. పాంచ్, రెండు చేతులు రెండు వైపులా ఉంచండి. చే. ఇప్పుడు వక్రాసనం కుడివైపుకి. ఏ కుడి పాదాన్ని నిలబెట్టాలి. ఇలా ఇలా పెడతాం వేరు, ఇలా పెడతాం వేరు, క్లియర్ కట్గా. ఇప్పుడు పెయిన్ ఉండి అనారోగ్యం ఉండి కాలు కదలటం లేదంటే అది వేరే విషయం. మీరు పెడతామే ఇట్లా పెడుతున్నారంటే అసలు మెదడు ఇక్కడ లేదు. ఇలా నిలబెట్టండి. నిలబెట్టాక మీ ఎడం చేత్తో కుడి మోకాలు క్యాచ్ చేయండి. మీ ఎడం చేత్తో కుడి మోకాలు క్యాచ్ చేసి ఈ మోకాల్ని పొట్ట ఛాతీ దగ్గరికి లాక్కోండి. లాక్కొని మీ కుడి చెయ్యి వీపు వైపు నేల మీద ఉంచి బలంగా వెనక్కి తిప్పండి శరీరాన్ని. గాలి వదిలేసేయండి. అప్పుడు మళ్ళీ కాషన్ వచ్చే వరకు అట్లాగే తిప్పుంచాలి వెనక్కి. 4 5 6. ఇప్పుడు రెండు చేతులు వెనక్కి ఉంచి ఛాతీ నిండా గాలి తీసుకుంటూ తల వెనక్కి వాల్చండి. పూరక తీసుకుంటూనే ఉండాలి గాలి. రేచక గాలి వదిలేస్తూ గడ్డం ఛాతీ కానించాలి. పూరక రేచక స్థితి. ఇప్పుడు బాసపెట్లు కానీ సుఖాసనం కానీ పద్మాసనం కానీ మీకు అనుకూలమైన ఆసనంలో కూర్చోండి. ఈ అంతర్యామి సాధన శాస్త్రధర్మం ప్రకారము 5 అంశాలతో కూడి ఉంటుంది. ఒకటి లక్ష్యం. మీకు ఆగమశాస్త్రం విన్నారు కదా, ఆగమశాస్త్రం అంటారు కదా, 5 అంశాలతో కూడి ఉంటుంది. యోగశాస్త్రమైనా ఆగమశాస్త్రమైనా అన్నీ కూడా. ఒకటి లక్ష్యం, 2 ప్రాప్తం, అర్థమైందండి? 3 క్రియం, 4 నైపుణ్యం, 5 అంతర్యామి దర్శనం. అంటే నీకు అంటే లక్ష్యం, అంటే నీకు భగవత్ సాక్షాత్కారం. అంటే ముందు లక్ష్యం ఉండాలి. లక్ష్యం ఉన్నవాడికి ప్రాప్తం కూడా రావాలి. ప్రాప్తం లేకపోతే లక్ష్యం ఒకటి ఉన్నా కూడా ప్రాప్తం ఉంటుంది వాడికి, కానీ లక్ష్యం లేదు. అందువల్ల వాడు సాధారణ జీవితం గడుపుతాడు. లక్ష్యం ఉన్నవాడికి ప్రాప్తం లేకపోయినా పట్టుకు లాక్కుంటాడు ప్రాప్తాన్ని. ఇప్పుడు లక్ష్యం గొప్పదా ప్రాప్తం గొప్పదా అంటే గనక లక్ష్యమే గొప్పది. ప్రాప్తము లక్ష్యం ఉన్నవాడికి దేవుడే ఇస్తాడు. ఎప్పుడైతే ప్రాప్తం ఇచ్చాడో క్రియం నువ్వు వదిలిపెట్టవు ఏ పని కూడా. ఎప్పుడైతే వదిలిపెట్టవో నైపుణ్యం వచ్చేస్తుంది. ఈ నైపుణ్యం ఉన్నవాడికి సచ్చిత్ ఆనంద స్వరూపం, ఆనందం అక్కడ దొరుకుతుంది. ఇప్పుడు నీకు ఆనందం ఎక్కడ ఉంటుంది? ఇప్పుడు వంట చేస్తున్నారు మీరు, ఆ వంట నైపుణ్యం ఉంటేనేగా ఆ వంట రుచి ఇచ్చి ఆనందం ఇచ్చేది. సో ఇప్పుడు వెనక్కి వద్దాం, ఆనందం కోసం మనం బతుకుతుంది అసలు. అదే భగవంతుడు, భగవంతుడు అన్న ఆనందం అన్న ఒకటే. ఈ ఆనందం రావాలంటే నీకు నైపుణ్యం రావాలి. నైపుణ్యం రావాలంటే పని చేయాలి, క్రియ వదిలిపెట్టకూడదు. ఇప్పుడు రోజు వచ్చే యోగ సాధన మీరు క్రియ, ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు క్రియను ఆపారా నైపుణ్యం రాదు. నైపుణ్యం రాలేదా మీకు ఆనందమే ఉండదు. ఊనే భయంతో వస్తుంటారు, రోగ భయంతో. రాకపోతే మాత్రం ఏమైందిలే ఎట్టకొట్ట బతుకుతారులే అనుకుంటారు. సో ఇప్పుడు నీకు క్రియ అనేది ఆపకుండా ఉంటే కనుక ఆటోమేటిక్గా ప్రాప్తి.